మన తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ నగర అధ్యక్షులు సిమెంట్ పోలన్న గారు ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మాన్యశ్రీ మాజీ మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ అనంతపురం పార్లమెంటు అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ కాలువ శ్రీనివాసులు అన్న గారికి, అదేవిధంగా అనంతపురం ఇన్ఛార్జి తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు జననాయకుడు మనందరి నాయకుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగు మహిళలకు, తెలుగింటి ఆడపడుచులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సోదరులారా. ఈనాడు రాష్ట్రంలో వైసీపీ పాలనలో నేను ఉన్నాను, నేను విన్నాను అనే ఒక దుర్మార్గుడు 2019లో రాజ్యాధికారం పొందిన తర్వాత మనకన్నీ కూడా కష్టాలే మొదలయ్యాయి. పేదవాడికి 5 రూపాయలు పెట్టే అన్న క్యాంటీన్లను పొట్టన పెట్టుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదవాడికి మంచి టిడ్కో ఇండ్లు కట్టించేటువంటి కార్యక్రమానికి సమాధి కట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదవాడికి పట్టెడన్నం దూరం చేశాడు, ఉండడానికి ఇండ్లు దూరం చేశాడు. ప్రత్యేకంగా మహిళలకు వాళ్ళ ఇంట్లో చిన్న కారు ఉందని చెప్పి, కరెంటు బిల్లు ఎక్కువ ఉందని చెప్పేసి సంక్షేమంలో కోత పెట్టి మరి రేషన్ కార్డులను దూరం చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా పెన్షన్లను ఆపేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఒంటరి మహిళల పెన్షన్లను, ఒంటరి మహిళల గోడు కొట్టించుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. 139 కులాలు ఈ రాష్ట్రంలో బీసీ ముద్దు బిడ్డలుంటే 56 కార్పొరేషన్లను పెట్టి ఏదో పెద్ద ఒరగ పెడతారని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు నయవంచకుడు జగన్మోహన్ రెడ్డి. నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు అని చెప్తున్నాడు. ఎక్కడా కూడా ఈ వర్గాల ప్రజలకు ఏ మాత్రం కూడా సంక్షేమం అందించడం లేదు. కొత్త పాట పాడుతున్నాడు, పాడిండేదే పాట పాడరా పాచిపల్ల దాసరా అన్నట్ల ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బీసీల ఓట్లు దండుకోవాలనేటువంటి సంకల్పంతో బీసీలు మన బీసీలు అని చెప్పుకునేటువంటి వైసీపీ వాళ్ళు శాసనసభ్యులు ఎక్కడుంటే అక్కడ వైసీపీకి సంబంధించిన అభ్యర్థులు గెలవరంట. ఆ స్థానం నుంచి తీసుకుపోయి పక్కన పెడతారు. ఏమయ్యా పక్కన పెడుతున్నా మా బీసీ నాయకులు అంటే వీళ్ళకి ఓట్లు వేయరు జనాలు అంటారు.
మరి బీసీ ఓట్లేమో కావాలా, బీసీ స్థానాలన్నీ కూడా మారుస్తున్నారు. ప్రజలందరూ ఆల్రెడీ ఫిక్స్ అయినారు, మార్చాల్సిండేది శాసనసభ్యుల్ని కాదు జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం అంతా కూడా ఆలోచన చేయాల. అనంతపురం నగరంలో మన అన్న ప్రభాకర్ చౌదరి అన్న ఉన్నప్పుడు దాదాపు మొదటి విడతగా 6,232 టిడ్కో ఇండ్లు ఇక్కడే పండమేరు బ్రిడ్జి దగ్గర కట్టారు. ఆ వచ్చిన వెంటనే 2019లో స్థానిక ఎమ్మెల్యే అందరికీ మంచోడు అని చెప్పుకునేటువంటి అనంత వెంకట్రామరెడ్డి అన్న అదిగో జనవరి వస్తుందమ్మా ఇండ్లు ఇచ్చేస్తా అంటున్నాడు. ఇండ్లు ఇచ్చాడమ్మా, అదిగోమ్మ డిసెంబర్ వస్తుంది ఇండ్లు ఇస్తానంటాడు. ఎక్కడా కూడా టిడ్కో ఇండ్లు ఒక్కటి కూడా ఇవ్వలే. అదేవిధంగా పెద్ద ఆసుపత్రిలో అన్న ప్రభాకర్ చౌదరి అన్న ఉన్నప్పుడు ఎంత పరిశుభ్రంగా ఉండేదంటే పెద్ద ఆసుపత్రి అంత పరిశుభ్రంగా ఉంటాండే. సోమవారం, మంగళవారం, బుధవారం ఇట్లా 7 దినాలుంటే 7 రోజులు కూడా ఆసుపత్రి మరి బెడ్ల మీద కవర్లు మార్చేటువంటి కార్యక్రమం. ప్రతి పుట్టే ప్రతి బిడ్డని కూడా తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా ప్రతి ఇంటికి చేర్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది, మన అన్న ప్రభాకర్ చౌదరి అన్నది. ఈ అనంతపురం నగరంలో శాంతి భద్రతలను విఘాతం కలిగించి కొన్ని దుష్టశక్తులు, రౌడీ మూకలు అల్లర్లు లేపాలని చెప్పి ప్రయత్నిస్తే ఈ ప్రజలకు నేనున్నానని చెప్పి అనంతపురం నగరంలో 4వ పోలీస్ స్టేషన్ తెచ్చినటువంటి ఘనత మన వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారిది. ఇన్ని మంచి పనులు చేస్తున్న మన ప్రభాకర్ చౌదరి అన్న గారికి మరి రాబోయే ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళీ మనం పట్టం కట్టుకొని ప్రజల నాయకుడికి ప్రజల ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. మీకు ఇంకొక విషయం కూడా గుర్తు చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు యావత్ దక్షిణ భారతదేశంలోనే ప్రజల కోసం ఆలోచన చేసి మరి ముస్లిం సోదరులు రంజాన్కి తరువాత జరిగేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఎక్కువ మంది పాల్గొనాలనేటువంటి సంకల్పంతో, అదేవిధంగా అన్ని మతాల వాళ్ళు కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండాలని చెప్పేసేసి మన శిల్పారామంని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిల్పారామంని కూడా కొంతమంది వైసీపీ ప్రభుత్వాలు గతంలో కబ్జా చేయాలని చూశారు. అందుకని అన్న శిల్పారామంకి అప్పగించి ఒక ప్రత్యేకమైన జీవోని తెచ్చేదానికే వాళ్ళ గొంతులో ఎలక్కాయ పడినట్లయింది. ఎందుకంటే వాళ్ళు కబ్జాలు చేసుకునే అవకాశం ఇయ్యనటువంటి వ్యక్తి మన వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారు.
పేదల కోసం సంక్షేమం కావాలన్నా, ప్రజల కడుపు నిండా తినాలన్నా, మరి ఆరోగ్యంగా బతకాలన్నా, వాళ్ళకి రౌడీ మూకల నుంచి రక్షణ కావాలన్నా మళ్ళా మన వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారే మరి మళ్ళా మన ఎమ్మెల్యేగా కావాలి. వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారి ఆలోచన చాలా సార్లు చెప్తుంటాడు, అన్నా మనము ఈ విధంగా ఉండకూడదంటే నరసింహులు ఇక్కడ మన కార్యక్రమం పెట్టినాం, ప్రజలకు డిస్టర్బ్ చేయకూడదు, నువ్వు పటాకులు పెడతావు బాంబులు పెడతావు అంటే ఒప్పుకోను, ప్రజలు ప్రశాంతంగా ఉండాలా, అవసరం అనుకుంటే మన మైకుల సౌండ్ కూడా తగ్గిల్లా అంటారు. అంటే నగర ప్రజలకు కూడా చాలా సౌమ్యంగా ప్రజలకు మనకు మంచి పాలన అందించాలనే ఉద్దేశంతోనే మన వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న ఆలోచన చేస్తుంటాడు. ప్రతి ఒక్కరి గురించి, ప్రతి మతం గురించి, ప్రతి కులం గురించి, అన్ని వర్గాల ప్రజల గురించి ఆలోచించేటువంటి ఏకైక నాయకుడు మన వైకుంఠం ప్రభాకర్ చౌదరి అన్న గారిని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మొన్ననే ఇక్కడ ఎద్దుల పోటీలు పెట్టారు సంక్రాంతికి వైఎస్ఆర్సీపీ నాయకులు. ఒక ఆయన వచ్చినాడు, ఈ జిల్లాలో ఎవరు పాపం ఏం మాట్లాడలేరని పక్క జిల్లా నుంచి వచ్చినాడు. అయ్యా ఎద్దులాగు వాళ్ళకేదో గెలిస్తే నువ్వేందో ఒక బుల్లెట్ బండిస్తానంటున్నావు, ఒక యాక్టివా బండిస్తున్నావు, బండి ఇచ్చేసి పోవయ్యా అంటే ఆయన అంటాడు, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళంతా కూడా ఎవరు నమ్మరు, ఆ అనంతపురంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతా కూడా ఏంది కాదు అంటాడు. అయ్యా మీ అందరికీ కూడా తెలుసో తెలుసో, ఈ అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో 14 నియోజకవర్గాలకి 14 నియోజకవర్గాలు గెలుస్తున్నాం, మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే అవుతారు. నువ్వేదో స్పెట్స్ పెట్టుకొని పెద్ద పెద్ద షో కొట్టి అనంతపురంలో చేసిపోయినంత మాత్రాన ఇది కాదు. ఆల్రెడీ నీది గ్రాఫ్ తగ్గిపోయింది. ఇంతకు ముందు నువ్వు ఏదన్నా యూట్యూబ్లో పెడితే అన్ని వేల మంది చూసినారు, ఇన్ని వేల మంది చూస్తారంటారు. ఇప్పుడు నీకు 5 మంది కూడా చూడటంలా, ఆ యూట్యూబ్ ఛానల్ అన్నీ నువ్వే పెట్టుకున్నా చూడటంలా. ఫస్ట్ నీ కథ ఏందో నువ్వు చూసుకో నాయన. మా అనంతపురం వాళ్ళ గురించి మాట్లాడే దండి మంది ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు కూడా అద్దె తెచ్చుకొని మాట్లాడించేది మానేయండి. అనంతపురం నగరపాలక సంస్థలో ఈ మధ్య కాలంలోనే మీకు సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ గారు, మా డివిజన్ 10వ డివిజన్ కార్పొరేటర్ లక్ష్మీదేవమ్మ గారు, మా పక్కనే ఆనుకొని ఉన్నటువంటి కార్పొరేటర్ బాబా ఫక్రుద్దీన్ గారు ఏడుస్తున్నారయ్యా, మేము ఎందుకు గెలిచినాం జనాలతో, మాకు ఓట్లు వేసినారు, ఒక్క పని చేయలేకపోతున్నామని ఏడుస్తున్నారు. ఫస్ట్ మీ కన్నీళ్లు మీరు తుడుచుకోలేక చేతగాక తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఏడవడం మానేయండి. ఫస్ట్ మీ అందరూ కూడా ప్రజలకు పనిచేయండి. అయ్యా ప్రజలకి అదేదో పక్కన బ్లీచింగ్ పౌడర్ చల్లుతామని చెప్పేసి అదే సున్నం తెచ్చినారంట, మీ యూట్యూబ్ ఛానల్లోనే చూపించినారు నోట్లోకి వేసుకొని.
ఆ బ్లీచింగ్ పౌడర్ వేసే చేతగానే దద్దమ్మలు కూడా మాట్లాడితే ఎట్లప్పా? కాబట్టి అన్ని కూడా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో ఈ రోజు ఏదో మాట్లాడితే భయపెట్టిస్తున్నారు, రేషన్ కార్డు పీకేస్తారు, పెన్షన్ పీకేస్తారు అని చెప్పి భయపడుతున్నారు అనుకుంటున్నారు. మీ అందరికీ కూడా ఒకటే ఉంది ఆయుధం, నువ్విచ్చిండేదే మాట ఎత్తితే నొక్కుతా నొక్కుతా అంటున్నావు బటన్, ఆ బటన్ కూడా నీకే నొక్కి ఇంటికి పంపిస్తారు, బంగాళాఖాతంలో కలిపేస్తారు జగన్ అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ.